పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక ప్రస్తుతం పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నది అంటే, జరుగుతున్నటువంటి గ్రహస్థితి వృషభ రాశి వారికి దాదాపుగా 80% అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక 20% మాత్రమే ప్రతికూలతలు ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో 7th హౌస్లో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క 7th house అంటే సప్తమ స్థాన సంచారం ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ప్రధానంగా చెప్పాలంటే వ్యాపారపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వివాహపరమైనటువంటి విషయాలలో ఇప్పటిదాకా నిర్ణయం తీసుకోలేక ఊగిసలాడుతూ ముందుగా వెనక్క అని అనుకుంటున్నటువంటి వారికి కూడా సప్తమ స్థానంలోకి శుక్రుడి యొక్క ప్రయాణం ప్రారంభం కాగానే వివాహ ఘడియలు కూడా మొదలవుతాయి. అంటే వృషభ రాశి వారికి కళ్యాణ ఘడియలు కూడా వస్తున్నట్టు, నిరుద్యోగులుగా అవివాహితులుగా ఉన్నటువంటి వారికి. కాబట్టి సత్వరం నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ 7th హౌస్లో శుక్రుడి యొక్క సంచారము కొన్ని రకాలైనటువంటి విషయాలలో ఇబ్బందులు కలిగిస్తుంది. అనుకూలతలు ఏమిటంటే చక్కటి వివాహ యోగం కలుగుతుంది అవివాహితులకు, మంచి వ్యాపార యోగం కలుగుతుంది, వ్యాపార దక్షత కలుగుతుంది, అధికమైనటువంటి ఆకర్షణ కూడా పొందుతారు. అంటే ఎదుటివారి చేత ఆకర్షించబడుతూ ఉంటారు. దానితో పాటు మీ యొక్క మాటల చేత, వాక్చాతుర్యం చేత ఎదుటివారిని కూడా ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటాయి వృషభ రాశి వారికి. ఇది చాలా గొప్పది అని చెప్పాలి. అలానే మీ జన్మరాశికి తృతీయ స్థానంలో కుజుడు యొక్క సంచారం 20వ తేదీ నుంచి కుజుడు మూడవ స్థానంలోకి వెళ్తాడు. ఎప్పుడైతే కుజుడు 20వ తేదీ మధ్యాహ్నం 2:39 నుంచి మీ రాశికి తృతీయ స్థానంలో కుజుడు ప్రవేశిస్తాడో, తృతీయ స్థానం సహజంగా కుజుడికి నీచ స్థానమే అయినప్పటికీ కూడా తృతీయ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత ఈ రాశిలో జన్మించినటువంటి వారు అపరిమితమైనటువంటి సాహసాన్ని ప్రదర్శిస్తారు. బ్రహ్మాండమైనటువంటి సాహసం, అన్నిటికంటే ప్రధానంగా ఇష్టార్థ సిద్ధి. మనస్సులో ఏదైతే బలంగా జరగాలని కోరుకుంటూ ఉంటామో ఖచ్చితంగా అది జరిగి తీరేటటువంటి విధంగా మీ సంకల్పం ఉంటుంది, దానికి తగ్గ కార్యాచరణ ఉంటుంది, దానికి తగినటువంటి ఫలితాలు కూడా ఇక్కడ వృషభ రాశి వారు పొందుతారు అని చెప్పవచ్చు. తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారము భూ సంబంధమైనటువంటి లావాదేవీల్లో అనుకూలంగా మారుతుంది. మిత్ర బలం కూడా పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది. తల్లి వైపు బంధువుల నుంచి కానీ భార్య వైపు బంధువుల నుంచి కానీ బ్రహ్మాండమైనటువంటి ఆదరాభిమానాలు పొందుతారు.
ఎంత గొప్ప ఆదరాభిమానాలు పొందుతూ ఉంటారో వాటిట్లో ఒక మీకు తెలియకుండానే ఒక 5 to 10% negative impact కూడా ఉంటుంది. చిన్న చిన్న విషయాలను పట్టించుకోవటం వలన మనస్సు తీవ్రమైనటువంటి కలత గురి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చిన్న చిన్న విషయాలను పట్టించుకోకూడదు. అనవసరమైనటువంటి విషయాలలో కోపం తెచ్చుకోకూడదు. తన కోపమే తన శత్రువు అనేటటువంటి మాటను ఇక్కడ వృషభ రాశి వారు ఖచ్చితంగా పాటించి తీరాలి. అలానే మీ జన్మరాశికి ఆరవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. సహజంగా బుధుడు మీ జన్మరాశికి ఎవరు అంటే బుధుడు ద్వితీయ పంచమ స్థానాధిపతి. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము, సమస్తమైనటువంటి యోగాలకు సంబంధించినటువంటి స్థానం. పైగా వృషభరాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడికి మరియు బుధుడికి కూడా అధిమిత్రత్వం, అంటే రెండూ కూడా అధిమిత్ర గ్రహాలు. అటువంటి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు, ఆరవ స్థానం సహజంగా రోగస్థానం, పాపస్థానమే అయినప్పటికీ కూడా రవితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆకస్మికమైనటువంటి ధనధాన్య వృద్ధి కలుగుతూ ఉంటుంది, ఆకస్మికమైనటువంటి లాభం కలుగుతూ ఉంటుంది, రకరకాలైనటువంటి యోగాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఆరవ స్థానంలో బుధుడి యొక్క సంచారం ధనలాభాన్ని, ధాన్యలాభాన్ని, వస్త్రలాభాన్ని కూడా కలిగిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా శత్రువుల మీద పై చేయి సాధించేటటువంటి విధంగా మనోధైర్యాన్ని కూడా పొందుతారు. ఆత్మస్థైర్యం అనేటటువంటిది బ్రహ్మాండంగా పెరుగుతుంది అని చెప్పాలి. దాంతోపాటు విందు వినోదాలలో పాల్గొంటూ ఉంటారు. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అంటే పొట్టకు సంబంధించినటువంటి డైజెషనల్ ప్రాబ్లమ్స్ రావటం కానీ కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు, హై బీపీతో కానీ లేదా బీపీ ఫ్లక్చుయేషన్స్తో కానీ ఉదర సంబంధమైనటువంటి వ్యాధులతో కానీ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రము కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ మీ రాశిలోనే, జన్మరాశిలోనే గురుడు వక్రంలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో గురుడు వక్రంలో ఉన్నాడు, దశమ స్థానంలో శని వక్రంలో ఉన్నాడు, తృతీయ స్థానంలో కుజుడు నీచంలో ఉన్నాడు, ఆరవ స్థానంలో రవి నీచంలో ఉన్నాడు. అంటే రెండు గ్రహాలు వక్రంలోనూ రెండు గ్రహాలు నీచ స్థానంలోనూ ఉన్నాయి ఈ మాసంలో. అయినప్పటికీ కూడా వృషభ రాశి వారు యోగాన్నే పొందుతారు. ఆరవ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం శత్రు నిర్మూలనం చేస్తుంది, శత్రువుల మీద పైచేయి సాధించేటటువంటి విధంగా చేస్తుంది. తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం కారణం చేత చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక యోగాన్ని ఇస్తుంది. ఆర్థికంగా బాగా ఇబ్బంది పడతామనుకున్నటువంటి వారికి కూడా సమయానికి ధనం చేతికంది ఆ కష్టాల నుంచి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందుతారు.
అంటే చిన్న ప్రయత్నంతో గొప్ప కార్యాన్ని సాధించే అవకాశం ఏర్పడుతుంది. దశమ స్థానంలో శని కూడా వక్రంలో ఉన్నప్పటికీ యోగాన్ని ఇచ్చేటటువంటి స్థానంలోనే ఉన్నాడు. కాబట్టి ఆశలు చిగురిస్తాయి అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు కానీ, అవివాహితులకు కానీ, లేదా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నటువంటి వారికి ప్రతి వారికి కూడా ఆశలు చిగురిస్తాయి అని చెప్పవచ్చు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండే సమయం బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఆకస్మికమైన లాభాన్ని కలిగిస్తుంది. బ్యాంక్ లోన్స్ అనేటటువంటి శాంక్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. 17వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 19వ తేదీ సాయంత్రం 4:13 వరకు ఉండేటటువంటి సమయంలో కొంచెం కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. చెప్పాను కదా, మిత్రులతో సమస్యలు కానీ, అయిన వాళ్ళతో బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నప్పటికీ కొద్దిగా సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే 17వ తేదీ నుంచి 19వ తేదీ మధ్యలో సాహసంగా నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. 19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 28వ తేదీ రాత్రి 10:11 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, మిత్రుల పరంగా కానీ, సోదరుల పరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి శుభవార్తలు వింటారు. చేసేటటువంటి ప్రతి పని కూడా విజయం వైపుగా అడుగులు పడుతుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహము సంశయము లేదు. ఎవరిని ఇంత గొప్పగా చెప్తున్నారు, వింటేనే ఆనందం వేస్తుంది, మరి ఇవన్నీ మాకు జరుగుతాయి అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉండదో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహద్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండవో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే, లేదా జరుగుతున్నటువంటి మహద్దశలలో కానీ అంతర్దశలలో కానీ ఏదైనా ప్రతికూలతలు కనుక ఉంటే అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. అంటే 19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 28వ తేదీ రాత్రి 10:11 వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా లాభాన్ని కలిగిస్తాయి. 28వ తేదీ రాత్రి 10:11 నుంచి 31వ తేదీ వరకు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు, కొంచెం సంతానపరమైనటువంటి సమస్యలు, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య భంగములతో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.